జై శ్రీరామ్. అందరికీ ఉగాది పండుగ గడిచిపోయింది. అట్లనే శ్రీరామనవమి కూడా గడిచిపోయింది. మధ్యలో మిమ్మల్ని కలవడానికి వీలు కాలేదు. కానీ ఒక మంచి విషయాన్ని ఒకటి మీ దగ్గర క్లుప్తంగా చెప్పడానికి తీసుకొచ్చాను. అదేంటంటే మన తెలుగు క్యాలెండర్ తెలుగు క్యాలెండర్ ప్రకారం మనకు ఉగాది పండుగ వస్తుంది. ఉగాది పండుగ దక్షిణ భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో, ఉత్తర భారతదేశంలో కొన్ని రాష్ట్రాల్లో చేసుకుంటారు. ఉగాది పండుగ అంటే సూర్యమాన ప్రకారం జార్జియన్ అనే ఒక వ్యక్తి ఇంగ్లీష్ క్యాలెండర్ని కనిపెట్టాడు. క్యాలెండర్ మనం రోజు వాడుకునే క్యాలెండర్, మనం మామూలుగా వాడుకునే క్యాలెండర్ని జార్జియన్ అనే వ్యక్తి కనిపెట్టాడు. అది ఎట్లా అంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఒక సంవత్సరం. ఒక సంవత్సరంలో పన్నెండు నెలలుగా విభజించి యాక్చువల్గా అది మూడు వందల అరవై ఐదు రోజుల ఐదు గంటల నలభై నిమిషాలు నలభై ఎనిమిది నిమిషాలు ఉంటుంది ఒక సంవత్సరం. అయితే ఆ ఆరు గంటల సమయాన్ని ఏం చేసిండంటే ఒక నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఒక రోజుగా చేసి ఫిబ్రవరి నెలల ఇరవై ఎనిమిది రోజులు ఉంటాయి కదా, ఆ ఇరవై ఎనిమిది నెలలు మూడు సంవత్సరాలు తర్వాత వచ్చే నాలుగో సంవత్సరంలో యాడ్ చేసిండు. అంటే ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి లీప్ సంవత్సరం అంటారు. ప్రస్తుతం మనం లీప్ సంవత్సరంలో ఉన్నాం. ఈ రెండు వేల ఇరవై నాలుగు లీప్ సంవత్సరం. ఇట్లా దాన్ని యాడ్ చేసి ప్రతి నాలుగు సంవత్సరాలకు ఒకసారి ఆ ఆరు గంటల సమయాన్ని, అంటే ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాల సమయాన్ని కూడా ఒకవేళ అట్లా ఆ లీప్ సంవత్సరం ఇట్లా యాడ్ చేయకపోతే కాలక్రమేపీ డిసెంబర్ నెలలో ఎండాకాలం వచ్చేదట. అంటే అది ముందుకు పోతూ ఉండేది అన్నట్టు. ఆ ఆ కాల డిసెంబర్ నెలలో ఎండాకాలం ఇట్లా అన్ని కాలాలు చేంజ్ అయ్యేటి అట. ఒకవేళ ఆ ఒక్క సంవత్సరం ఆ ఒక్కరోజు అట్లా దాన్ని యాడ్ చేయకపోతే ఆ ఒక్కరోజు ప్రభావం కొన్ని సంవత్సరాలకు దాని మీద పడేది అన్నట్టు. ఆ విషయాన్ని వివరిస్తూ ఆ జార్జన్ క్యాలెండర్ అది సూర్యమాన కాల ప్రకారం పయనిస్తాడు. ఇక మనం తెలుగు క్యాలెండర్ ఎట్లుంటుందంటే చంద్ర కాలమాన ప్రయాణం చేస్తారు అన్నట్టు. అంటే తెలుగు నెలలు ఫస్ట్ అమావాస్య తెల్లారి స్టార్ట్ అవుతుంది. అమావాస్య తెల్లారి ఆ రోజు నుండి మళ్ళీ అమావాస్య దాకా, అంటే మధ్యలో పున్నం వస్తుంది, తర్వాత అమావాస్య వరకు ఒక నెల. అట్లా ఇరవై ఎనిమిది ఏడు రోజులకు ఒకసారి ఒక నెల పూర్తి అయిపోతుంది మనది. ఈ లెక్కన తెలుగు ప్రతి సంవత్సరానికి మన పన్నెండు నెలలు పూర్తయ్యే వరకు ఇంకా పదకొండు రోజుల పావు రోజు మిగిలిపోతుంది. అంటే పదకొండు పావు రోజులు మిగిలిపోతాయి. అంటే ఈ ఎక్స్ట్రా అయిన పదకొండు పావు అంటే తెలుగు సంవత్సరాలు తొందరగా పూర్తి అయిపోతాయి అన్నట్టు. అందుకే మన ఉగాది ఏం చేస్తాడో ముందర జరుగుతూ ఉంటుంది, ఒక్కొక్కసారి వెనుక జరుగుతుంది, ఒకసారి మార్చి ఎండింగ్లో వస్తుంది, ఒక్కొక్కసారి ఏప్రిల్లో అటు ఇటు జరుగుతూ ఉంటుంది. మన పండుగలు అన్నీ అట్లనే జరుగుతాయి. ఎందుకంటే మన పండుగలు అన్నీ చంద్రకాలమాన ప్రకారం జరుపుకుంటాం. ఉగాది, శ్రీరామనవమి, దసరా, దీపావళి. ఒక సంక్రాంతి మాత్రం సూర్యకాలమాన ప్రకారం చేసుకుంటారు కాబట్టి అది కొంచెం అటు ఇటు జరగదు. మిగిలిన పండుగలన్నీ హోలీ కానీ, శ్రీరామనవమి, కృష్ణాష్టమి, రాఖీ పౌర్ణమి అన్నీ తెలుగు కాలమాన ప్రకారం చంద్ర కాలమాన ప్రకారం చేసుకుంటారు. అవి పన్నెండు నెలలు ఇవి ఎప్పుడు పూర్తయిపోతాయి అంటే ఈ చంద్రుడు సూర్యుడు ఒక సంవత్సరానికి భూమి చుట్టూ తిరిగి వచ్చే కాలం ఒక సంవత్సరం అవుతుంది అన్నట్టు. భూమి చుట్టూ, భూమి చంద్రుని చుట్టూ తిరిగే కాలం. అదే చంద్రుడు మూడు వందల యాభై మూడు రోజుల డెబ్బై ఐదు అంటే డెబ్బై ఐదు శాతం కాలానికే పూర్తి చేసుకుంటాడు. కాబట్టి ఏం చేస్తారంటే ఈ మిగిలిపోయిన కాలాన్ని మళ్ళీ యాడ్ చేయడానికి, అంటే మిగిలిపోయిన కాలాన్ని మళ్ళీ దాన్ని యాడ్ చేయడానికి సంవత్సరానికి ఇరవై ఎనిమిది నెలలకు ఒకసారి, అంటే తెలుగు కాలమాన ప్రకారం ఈ పన్నెండు నెలలు పూర్తి అయిన తర్వాత ఈ పన్నెండు నెలలు ఏంటి అంటే ఫస్ట్ మనం అది తెలుసుకుందాం. దాన్ని బట్టి నీకు ఇంకా క్లియర్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ ఏ మాసం వస్తుంది మనకు? చైత్ర మాసం వస్తుంది. ఉగాది నుండి ఉగాది పాల్గొని ఫస్ట్ రోజు నుండి చైత్ర మాసం స్టార్ట్ అవుతుంది. మళ్ళీ అమావాస్య, మళ్ళీ పున్నం దాటి అమావాస్య వచ్చింది అనుకోండి, ఈ అమావాస్య వరకు ఒక నెల, మళ్ళా తెల్లారి అమావాస్య తెల్లారి నుండి ఇంకొక నెల స్టార్ట్ అవుతుంది. ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి, అమావాస్య ఏ రోజు అయితే పూర్తి అవుతుందో ఆ రోజు వరకు ఒక నెల అయిపోయినట్టు. అమావాస్య తెల్లారి నుండి కొత్త నెల స్టార్ట్ అవుతుంది, తెలుగు నెల. అంటే ఫస్ట్ చైత్రమాసం, తర్వాత వైష్ణవి, జ్యేష్ఠ మాసము, ఆషాఢ మాసము, శ్రావణ మాసము, భాద్రపద మాసము, అశ్వయుజ మాసము, కార్తీక మాసము, మార్గశిర మాసము, పుష్యమాసము, మాఘమాసము, పాల్గొన మాసం. పన్నెండు మాసాలు ఉంటాయి. ఈ పన్నెండు మాసాలు పూర్తి అయిన తర్వాత మళ్ళా చైత్రమాసం, సేమ్ జనవరి ఫిబ్రవరి మార్చి. కానీ మన సంవత్సరాలు పూర్తి మన సూర్యమాన కాల ప్రకారం చంద్రమాన కాల ప్రకారం పూర్తయ్యే వరకు పదకొండు బావు రోజులు మిగిలిపోతుంది. ఈ పదకొండు బావు రోజులు మిగిలిపోతే దాన్ని ఇరవై ఎనిమిది నెలలకు ఒక్కసారి ఒక మాసాన్ని, ఒక ఎక్స్ట్రా మాసాన్ని యాడ్ చేస్తారు. అది ఎప్పుడు యాడ్ చేస్తారంటే ప్రతి ఇరవై ఎనిమిది నెలలకు ఒకసారి యాడ్ చేస్తారు. ఇరవై ఎనిమిది నెలలకు చైత్రమాసంలో వైశాఖ మాసం, జ్యేష్ఠ, ఆషాఢ, శ్రావణ, భాద్రపద, ఆశ్వేజ ఆశ్వయుజ మాసాలలో ఏదో ఒక మాసాన్ని అధిక మాసంగా, తర్వాత వచ్చే కార్తీక, మార్గశిర, పుష్య, మాఘ, పాల్గొని మాసాలలో యాడ్ చేయరు. ఇది ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు వచ్చినా చైత్రమాసం నుండి అశ్వాయుజ మాసం వరకు మాత్రమే ఏదో ఒక మాసంలో అధిక మాసాన్ని యాడ్ చేస్తారు. కాబట్టి అధిక మాసంలో ఎలాంటి పండుగలు కానీ ఏమి ఉండవు, దాన్ని అడిషనల్గా యాడ్ చేస్తారు. అది ఈ సూర్యమాన కాల ప్రకారం దాన్ని సరిచేయడానికి ఈ పదకొండు రోజుల కాలాన్ని ఇరవై ఎనిమిది నెలలకు ఒకసారి దానిలో యాడ్ చేస్తారు. అట్లా యాడ్ చేసినప్పుడు అది మళ్ళీ సమానానికి వస్తుంది అన్నట్టు. అంటే సూర్యుడు తిరిగే మూడు వందల అరవై ఐదు రోజులకి ఇది మళ్ళీ సమానం అయిపోతుంది. అందుకే మన పండుగలు ఇటు అటు జరుగుతాయి. అటు పోయినాక ఒక మాసం యాడ్ చేసారు అనుకోండి, మళ్ళీ అన్ని దూరం వెళ్ళిపోతూ ఉంటాయి. అంటే కొంచెం నవంబర్లో అక్టోబర్లో వచ్చే దీపావళి కొంచెం నవంబరు పూసకొస్తారు, కొంచెం అటు ఇటు జరుగుతూ ఉంటుంది. మళ్ళీ యాడ్ చేయకుండా మళ్ళీ మళ్ళీ ఒక రెండు సంవత్సరాల వరకు అది మళ్ళీ పికప్ పైకి వస్తూ ఉంటుంది. ఇట్లా ఇది గమనించుకుంటే మీకు తెలుస్తుంది. ఇది మన తెలుగు తెలుగు అది సూర్య సూర్యుడి ఒక సంవత్సరాన్ని తిరిగి వచ్చే కాలాన్ని చంద్రుడు ఒక సంవత్సరం పట్టే కాలానికి ఉన్న తేడాను అధిక మాసం ద్వారా పూర్తి చేస్తున్నాడు. ఇది ఖచ్చితంగా తెలుసుకోవాలి మన తెలుగు వాళ్ళు. మన పండుగల గురించి కూడా మరింత వివరంగా, మన మాసాల గురించి కూడా వివరంగా చెప్పే ప్రయత్నం తప్పకుండా చేస్తాను. ఈసారి తెలుగు పండుగల గురించి తప్పకుండా తెలుసుకోండి.